మీడియా మిత్రులు యాజ్ వెల్ యాజ్ సోదరులకి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తాను, ఏమి ఫాలో చేయండి. ఐడెంటిటీ రివీల్ చేయకూడదు, మీరు రివీల్ చేస్తున్నారు. రెండోది, మీరు సోషల్ మీడియాలో ఏమైనా ఎలిగేషన్స్ పెట్టి మీరు ఎలా సర్క్యులేట్ చేస్తున్నారు. తర్వాత రిప్యూటెడ్ మీడియా ఛానల్స్ కూడా ఏం తెలియకుండా మీరు ఎలా రాస్తున్నారు. సో సో బేసిక్లీ మీ అంత వ్యవహారం కండెమ్ చేయాలి. యాక్చువల్గా ఎవరో ఇక్కడ కూర్చుంటున్నారు, మీరు యాక్చువల్గా ఒక ఫ్యామిలీ అంటే ఒక ఫ్యామిలీలో అటువంటి ఇన్సిడెంట్ జరిగితే మనం సపోర్ట్ చేయకుండా మీరు బేసిక్లీ మీరు మీ అడ్వాంటేజెస్ కోసం, మీరు మీ వ్యూస్ కోసం అటువంటి మీరు రాస్తున్నారు. Is a highly condemnable thing. So మనం కండెమ్ చేస్తాం. సో ఖచ్చితంగా లాస్ట్ నాలుగు ఐదు రోజుల నుంచి మనం ప్రొఫెషనల్గా పనిచేస్తున్నాము. ప్రొఫెషనల్గా ఎట్లా ఇష్యూ రిజాల్వ్ చేయాలి, ఇండిపెండెంట్గా పనిచేస్తున్నాము. My request to all everyone, media మిత్రులు, దాట్ ఎప్పుడైనా అటువంటి ఇన్సిడెంట్ జరిగితే ఆ మైనర్ చిల్డ్రన్ ఐడెంటిటీ మీరు రివీల్ చేయకూడదు. ఒకటి, మీ దగ్గర ఏం ప్రూఫ్ లేకుండా మీరు ఏం అసలు రాయకూడదు. Okay, so that is what we want to say. ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫ్ ఉద్దేశం ఒకటి, దట్ ఈ ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా జరుగుతుంది, కరెక్ట్ ఒక దారిలో ఉంది. మనం అన్ని ప్రూఫ్ గ్యాదర్ చేస్తున్నాం. టెక్నికల్ ప్రూఫ్ కూడా గ్యాదర్ చేయాలి, సబ్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కూడా గ్యాదర్ చేయాలి, మెడికల్ ఎవిడెన్స్ కూడా గ్యాదర్ చేయాలి. ఓకే, సో ప్రతిసారి మనం రియాక్ట్ అవ్వలేము. మీరు ఏమైనా రాసి మీరు రాసేస్తారు, బట్ మనం టైంకి రియాక్ట్ అవుతాం. సో దయచేసి ఎప్పటి నుంచి మీరు మీ దగ్గర ఏమేమి మీడియా ప్రిన్సిపల్స్ ఉన్నా మీరు పాటించండి. మీరు అలా చేయలేకపోతే ఆ ఫ్యామిలీతో ఇంజస్టిస్ అవుతారు. ఓకే, సో ట్రాన్స్పరెంట్గా నిజాయితీతోటి ముందుకెళ్తున్నాము. అండ్ ఖచ్చితంగా త్వరలోనే పక్కా ప్రూఫ్తో సహా చర్యలు తీసుకొని అందరి సమక్షం కూడా పెడతాము. Because it's a judicial matter, sub judice enquiry కూడా సబ్ జుడిష్ ఉంది. సో మనం కరెక్ట్గానే చేయాలి, కరెక్ట్గానే ముందుకు వెళ్ళాలి. Is what we want to say.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం పుంగనూరు టౌన్లో ఈ ప్రెస్ బ్రీఫింగ్ పెట్టుకోవడానికి ప్రధాన కారణం, గత నెల సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రము ఒక ఆరు సంవత్సరాల బాలిక వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకుంటుండగా మిస్ అయ్యి రెండు రోజుల తర్వాత మన దగ్గర ఉన్న ఎన్ఎస్పేట సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్లో శవంగా కనపడడం, దీని కేసుకు సంబంధించి మనం కంప్లీట్ దర్యాప్తు చేసి దానికి సంబంధించిన వివరాలు వెల్లడించాలనే ఉద్దేశంతో, అండ్ ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇంకేమైనా కొత్త కోణాలు వచ్చినా సరే వాటిని కూడా మనం కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్లో పొందుపరుస్తాము. ప్రాథమికంగా మనకు తెలిసిన వివరాల ప్రకారం ఆ రోజు పాపతో పాటు మరొక ముగ్గురు ఆడుకుంటున్నారు. చివరిగా ఒక బాలుడు కూడా, ఆరు సంవత్సరాల బాలుడు కూడా ఆ అమ్మాయితో ఆడుకోవడం జరిగింది. సో ఆ అమ్మాయి మిస్ అయిన సమయంలో ఆ బాలుడు ఒక్కడే చూసి ఒక ఆంటీ బుర్కా వేసుకొని వచ్చి చాక్లెట్ ఆఫర్ చేసి ఇంటికి వస్తావా, ఫర్దర్గా ఇంకా చాక్లెట్లు ఉన్నాయని చెప్పేసి తీసుకొని వెళ్ళడం జరిగింది అనేది మనకి ప్రాథమికంగా తెలిసిన విషయం. సో మనం విచారణ చేసేటప్పుడు పాపకు బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే ఇది చేసి ఉంటారని, నెక్స్ట్ ఎవరైనా సరే ఫ్యామిలీతో, ఆ ఫ్యామిలీకి సంబంధించి ఎవరికైనా సరే బాగా కోపం ఉండి ఇవేమన్నా చేసుంటారనే ఉద్దేశంతో కూడా మనం ఆలోచించడం జరిగింది. దీనిలో భాగంగా పాప మిస్ అయిన దగ్గర నుంచి మనము పన్నెండు టీములుగా డివైడ్ అయ్యి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాము. బట్ దురదృష్టవశాత్తు పాప ఆ రోజు, అంటే మనకు తెలిసిన దాని ప్రకారం ఏ రోజైతే మిస్ అయిందో ఆ రోజే సమ్మర్ వాటర్ స్టోరేజ్లో మునిగి చనిపోవడం జరిగి ఉంటుందని, పోస్ట్ మార్టం టైంకి అప్పటికి సుమారుగా మూడు రోజులు జరిగి ఉండొచ్చని మనకి ప్రాథమికంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా వచ్చింది. అలానే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్న మరికొన్ని ఫైండింగ్స్, పాప శరీరం మీద ఎటువంటి గాయము లేదు. వాళ్ళ రిలేటివ్స్ కూడా కొంతమంది రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళ సమక్షంలో నలుగురు డాక్టర్లు నిశితంగా పరిశీలించి ఒక వీడియోగ్రఫీ కూడా చేసుకొని జాయింట్ కలెక్టర్ గారు నేను కూడా పరిశీలించడం జరిగింది. పాప ఒంటి మీద ఎటువంటి చిన్న గాయం కూడా లేదు. సెక్సువల్ అసాల్ట్ జరగడానికి కూడా స్కోప్ లేదు, ఎటువంటిది జరగలేదు. పాప వేసుకున్న డ్రెస్ యాజ్ it ఈజ్గా ఉంది. చిన్న టర్న్ అంటే చిన్న చీలిక కానీ ఏమన్నా చిరగడం కానీ అటువంటివి కూడా ఏమీ లేదు. పాప మిస్ అయిన రోజే చనిపోయి ఉంటుంది అనేది ఒకటి. అలానే పాప కడుపులో స్టమక్లో కొంత మొక్కజొన్న అలానే కొంత రైస్ ఉంది అని చెప్పేసి ప్రిలిమినరీగా మనకు వచ్చిన సమాచారం. అలానే పాప హైడ్ బోను దానికి సంబంధించి అంటే ఎవరు గొంతు నులిమి చంపడం కానీ అంటే తాడు వేసి చంపడం కానీ అట్లాంటివి జరగలేదనేది మనకి ఇప్పటిదాకా వచ్చిన సమాచారం. దీనిలో ఫర్దర్గా మనము ఆర్ఎఫ్ఎస్ఎల్ పంపించడం జరిగింది. దాని తర్వాత ఇంకా ఏమన్నా కొత్త కోణాలు వస్తే దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఆధారంగా తీసుకొని టీమ్స్ ఫామ్ చేసేసి ఎవరెవరైతే సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించడం జరుగుతుంది, విచారించడం జరిగింది. సో ఈ విచారణ మొత్తం జరిగిన తర్వాత ఇప్పటి వరకు మనకు వచ్చిన దాని ప్రకారం వాళ్ళ ఫాదరు చాలామందికి అప్పులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఫాదర్ బేసిక్గా ఫైనాన్స్ బిజినెస్ చేస్తుంటారు. రీసెంట్గా ఒక ఇల్లు కట్టుకోవడానికి కూడా తను కొంత అప్పులు చేయడం జరిగింది. పాత వాళ్ళు ఎవరైతే అప్పులు తీసుకున్నారో ఆ వాటిని సకాలంలో చెల్లించకపోవడంతో తను కొంచెము స్ట్రాంగ్ లాంగ్వేజ్ వాడడము, అలానే వాళ్ళని తిట్టడము, బెదిరించడము, సివిల్ కోర్టుకు వెళ్తామని స్ట్రెస్ చేయడము జరుగుతుంది. దీనిలో వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి సుమారుగా three and half lakhs three point six lakhs తీసుకున్న ఒక లేడీ ఇది మొత్తం చేసిందని మనకి ప్రాథమికంగా రుజువు అవుతుంది. వాళ్ళ ఇల్లు కూడా సుమారుగా అక్కడికి వంద మీటర్ల దూరంలోనే ఉండడం జరిగింది. ఆ రోజు జరిగిన మనకి నివేదిక ప్రకారం ఏడు గంటల నుంచి ఏడున్నర మధ్యలో ఈ ఇద్దరు ఆడుకుంటున్నప్పుడు బుర్కా వేసుకొని ఆ లేడీ వచ్చి ఈ పాపతో మాట్లాడి ఆవిడతో పాటు తీసుకొని మరొక కుర్రాడు, అతను మైనర్, సెవెంటీన్ ఇయర్స్, ఆ లేడీకి రిలేటివ్ అవుతాడు. సో వరుసకి తమ్ముడు తమ్ముడు అని మాట్లాడతారు. సో ఆ బాబుతో పాటు తీసుకొని వాళ్ళ అమ్మగారిని అక్కడి నుంచి one and half kilometre distance ఉంటుంది, వాళ్ళ అమ్మగారింటికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ కుర్రవాడు బయటే ఉన్నాడు చాలాసేపు. వాళ్ళు లోపల ఆ పాపతో చాలాసేపు మాట్లాడడం, పాపకి ఫుడ్ కూడా పెట్టడం జరిగింది. ఇది జరిగిన తర్వాత ఆవిడకున్న కోపం మొత్తం ఆ పాప మీద చూపించడము, అక్కడే నోరు అరుస్తుందనే ఉద్దేశంతో నోరు ముక్కు నొక్కేసేసి చంపడం జరిగింది అనేది కూడా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఈ సమయంలోనే ఆ లేడీ ఎవరైతే సరే చేశారో ఆవిడ మీద పాప ఈరినట్టు కూడా చిన్న చిన్న ఇంజురీ మార్క్స్, స్క్రాచ్ మార్క్స్ ఆవిడ చేతి మీద కూడా మనకి ఉండడం జరిగింది. అలానే ఎవరైతే ఈ మైనర్ బాలుడు తనతో పాటు ఉన్నాడో తను బయట వెయిట్ చేయడం జరుగుతుంది. ఈ పాప చనిపోయిన తర్వాత ఆ పాపని భుజాల మీద వేసుకొని కిందకు వచ్చేసి ఇమీడియట్గా మనం సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్కి వెళ్ళిపోదాము, అక్కడ పడేసి వస్తే మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు, పాప మనం చేసామనే రుజువులు కూడా ఉండవు అని చెప్పేసేసి ఆ బాలుడికి ఎవరైతే మైనర్ ఉన్నాడో తనకి చెప్పేసేసి అక్కడి నుంచి బైక్లో పాపని మధ్యలో పెట్టేసుకొని సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ పైకి బైక్తో వెళ్ళి అక్కడి నుంచి కొన్ని స్టెప్స్ దిగి రాళ్ళంతా ఉంటే అక్కడ దిగేసి ఒకళ్ళ చేతులు ఒకళ్ళ కాళ్ళు పట్టుకొని పాపను విసిరేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఎవరైతే ఉన్నారో ఆ లేడీ, వాళ్ళ మదరు అండ్ ఈ బాబు, వీళ్ళ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు. ఇంకా దీని మీద దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇందులో ఎవరైతే మైనర్ ఉన్నాడో తను కంప్లీట్గా కన్ఫెస్ చేయడం జరుగుతుంది జరిగింది. అండ్ దీంతో పాటు దానికి సంబంధించిన వీడియో ఆధారాలు కూడా మేము సేకరించాము. ఇదంతా కూడా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసేసి వీళ్ళకి రిమాండ్ చేసి అలానే దీనిలో శిక్ష కంప్లీట్గా వచ్చేలాగా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా చెప్పడం జరుగుతుంది. Thank you.
మనకి ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడున్నర ప్రాంతంలో మనకు ఆరు సంవత్సరాల బాలికని మనకు పోస్ట్ మార్టం నిమిత్తము మా ఎస్పీ గారిని పోలీసు వారు కలెక్టర్ గారు ముగ్గురు టీమ్ ఆఫ్ డాక్టర్ని
కొంచెం జోరుగా చెప్పు.
నలుగురు టీమ్ ఆఫ్ డాక్టర్స్తో మేము నాలుగు నిమిషాలకు పోస్ట్ మార్టం మొదలుపెట్టాము. అందులో బేబీ మొత్తము కుళ్ళిపోయిన పరిస్థితిలో ఉబ్బిపోయి గాలితో నిండిపోయినంత ఇదిలో ఉన్నది. మొహము, కాళ్ళు, చేతులు, కడుపు అంతా బాగా ఉబ్బిపోయింది. పేగులు కూడా కొంచెం ప్రెజర్తో కింది భాగంలో బయటకు వచ్చినాయి. ఒళ్ళంతా మ్యాగట్స్ అంటే ఈగల యొక్క లార్వాలు ఉన్నాయి. సో ఈగల లార్వాలు ఉన్నాయంటేనే మూడు రోజులు దాటినట్టు మనకు తెలుస్తుంది. అలాగే చర్మం అంతా ఊడిపోయింది. ఒంటిపైన ఎటువంటి గాయాలు లేవు. కింద మనకు వెజనల్ పార్ట్స్, చెస్ట్ పార్ట్స్ అన్ని మనం చూసాము, ఎక్కడ గాయాలు లేవు. తర్వాత లోపల పరిస్థితి చూస్తే బ్రెయిన్ మొత్తం కరిగిపోయింది. బ్రెయిన్ కరిగిపోయిందంటేనే మూడు రోజులు దాటిందని అర్థము. కడుపులోకి వచ్చినప్పుడు అన్నం, చిన్న అన్నం అట్లాగే ఉంది. అంటే కొద్దిగా మాత్రం డైజెషన్ ఉంది. దాంతోపాటు రైస్ కొంచెం ఎల్లో ఎల్లో పార్టికల్స్ అన్నీ ఉన్నాయి. ప్లస్ నీళ్ళు లేవు. అన్నంతో పాటు నీళ్ళు ఉంటుంది కదా, ఒకవేళ మునిగిపోతే నీళ్ళు ఉంటుంది, అలాంటి నీళ్ళు కూడా లేవు అందులో, రైస్ మాత్రమే ఉంది. ఇంకా మిగతా పార్ట్స్ అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయినాయి. అంటే మూడు రోజులు పోస్ట్ మార్టం. ఇంకా మిగతా అన్నీ కూడా మనము విసరా అంతా ప్రిజర్వ్ చేసాము. హైయాయిడ్ ప్లస్ స్టెర్నము ఆర్ఎఫ్ఎస్ఎల్ పంపించడం జరిగింది. అందులో మనకు డయాటమ్స్ టెస్ట్ అనేది తెలుస్తుంది. ఒకవేళ ముందే చనిపోయిందా తర్వాత చనిపోయిందా అనే విషయం ఆ డయాటమ్స్ తెలుస్తుంది. సో పూర్తి వ్యవహార వివరాలు మాత్రం మేము ఆర్ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ నుంచి వచ్చినాక.